Hi friends, welcome to my channel TK TV. ఈరోజు మనం చేయబోతున్నది ఉప్పు చింతకాయతో పులుసన్నం. దానికి కావాల్సినవి పచ్చిశనగపప్పు, పల్లీలు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండు మిరపకాయలు, చింతకాయ, ఆవాలు, కరివేపాకు, ఇంగువ, కొద్దిగా పసుపు. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని దాన్ని కొంచెం వేడి వేడిపడినిద్దాం. ఆయిల్ హీట్ అయింది. హీట్ అయినాక పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం పల్లీలు కూడా ఒక నిమిషం వేగినాక పచ్చి శనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా 2 నిమిషాలు బాగా వేగేదాకా కలుపుకోవాలి. తరువాత వేగిన తర్వాత ఆవాలు వేసుకొని వేపుకోవాలి. తరువాత కరివేపాకు వేగిన తర్వాత కరివేపాకు, కొంచెము వేగిన తర్వాత ఇంగువ వేసుకొని బాగా కలుపుకోవాలి. తరువాత బాగా కలిపి వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. వేగిన తర్వాత చింతకాయ, ఉప్పు చింతకాయ వేసి బాగా కలుపుకోవాలి. బాగా వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు చింతకాయలో ఉప్పు ఉంటుంది, అయినా అన్నం వేస్తున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ కూడా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం బాగా మిక్స్ అయిన తర్వాత మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత వేగిన తర్వాత ఒక బౌలు అన్నం వేసుకొని కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకొని బాగా నాలుగు పక్కల బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిసిందండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం. మన ఇంట్లో నిమ్మకాయలు లేకపోయినా, చింతపండు ఇది కాకపోయినా పిల్లలకి హాయిగా, పెద్దవాళ్ళకైనా నోటికి బాగా ఉంటుందండి. మన ఇంట్లో ఎప్పుడూ ఉంటాయి ఉప్పు చింతకాయ, దాంతో కూడా మంచి రుచికరమైన రెసిపీ తయారు చేసుకోవచ్చండి. మీకు కానీ ఈ రెసిపీ ఎలా నచ్చిందో, తయారు చేసేది విధానము కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.